జై సాయి మాస్టర్. నడిచే దేవుడు, భక్తజన సులభులు. భక్తులపై స్వామికి గల వాత్సల్యం అంతా ఇంతా కాదు. భక్తులను సంతృప్తిపరచటానికి, వారిని సంతోషపెట్టడానికి స్వామి వహించే శ్రద్ధ చెప్పశక్యం కాదు. ఆధ్యాత్మిక విషయాలను చర్చించే వారి సంగతి అలా ఉంచి, అనేక మంది భక్తులు జీవితంలో తమ కష్టసుఖాలను గురించి, సంసారంలోని చిక్కులను గురించి స్వామితో తమ సమస్యలు చెప్పబోయేసరికి భక్తి చేతనో భయం చేతనో మాటలు తడబడతాయి. ఒకటి చెప్పబోయి వేరొకటి చెబుతారు. అసలు తాము చెప్పదలిచింది మర్చిపోతారు. సగం చెప్పి ఊరుకుంటారు. అలాంటి సందర్భాల్లో స్వామి అసహనం చూపరు. తమ సమయాన్నంతా వృధా చేస్తున్నారని అనుకోరు. వారి బాధ ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. వారి మనస్సులోని మాట రాబట్టడానికి తామే అనేక ప్రశ్నలు అడిగి తగిన ఉపాయాలను సూచించి వారి బాధలను ఉపశమింపజేస్తారు. చూడవచ్చిన వారి పెద్దలను గురించి, వారి బంధువర్గాన్ని గురించి పేరు పేరున అడిగి వాళ్ల యోగక్షేమాలన్నింటినీ తెలుసుకుంటారు. తమ దూరపు బంధువులను ఒకవేళ భక్తులెవరైనా మర్చిపోతారేమో గాని స్వామికి మాత్రం జ్ఞాపకం ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు దాటినా ఒక్కొక్క భక్తుని వంశచరిత్ర స్వామి జ్ఞాపక శక్తి అనే బీరువా అరలో ఎలా భద్రపరిచి ఉంటుందో ఊహకు అందని విషయం. మఠం వ్యవహారాలను స్వామి స్వయంగా చూచుకునే రోజులలో భిక్ష చేయటానికి వచ్చిన భక్తులు ఆ రోజు భిక్షకు కావలసిన సామగ్రిని కూరగాయలతో సహా తట్టలతో పళ్ళాలతో తెచ్చి స్వామి ముందు ఉంచేవారు. సాధారణంగా భిక్షకు తెచ్చే సామానంతా ఇంటి యజమాని స్వయంగా వెళ్ళి మార్కెట్టులో దొరికే వస్తువుల్లో మేలు రకాలను ఎంచి శ్రేష్టమైన వస్తువులనే సేకరించి తెస్తాడు. వాటినన్నింటినీ చూచి స్వామి మెచ్చుకోవాలని భిక్ష చేసేవారి కోరిక. వారి హృదయాన్ని కనిపెట్టిన స్వామి ప్రతి వస్తువును స్వయంగా చేత్తో ముట్టుకొని పరీక్షించి చూస్తారు. స్వామి భుజించేవి కాకపోయినా కుంకుమ పువ్వేమిటి, పచ్చకర్పూరమేమిటి, జీడిపప్పేమిటి, సీమబాదం పప్పేమిటి, స్వామి ఆహారం సాధారణంగా పేలాలు, మజ్జిగ, ఏవో కొన్ని పండ్లు, రకరకాల కూరగాయలు. అవన్నీ ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా లభిస్తాయో ఆయా భాషల్లో వాటి పేర్లేమిటో, వాటితో ఎన్ని విధాలైన వంటకాలు చేయవచ్చునో, ఆయుర్వేదం ప్రకారం వాటి గుణగణాలేమిటో మనకు తెలియని వివరాలన్నీ ప్రశ్నోత్తరాల మూలంగా స్వామి భక్తుల నుండి రాబట్టుతారు. చిన్నతనం నుంచి సన్యాస దీక్షలో ఉండి ఆహార విహారాల్లో కఠిన నియమాలను అవలంబిస్తున్న ఈ స్వామి వస్తుగుణ దీపికనంతా కంఠస్థం చేశారు అని ఆశ్చర్యం వేస్తుంది. కానీ స్వామికి అదొక లీల. తాను చెప్పే మాటల వల్ల, తాను చేసే పనుల వల్ల భక్తులు ఆనందించాలి. వారి ఆనందం చూచి తాను తనివి చెందాలి.
ఈ సందర్భంలో నాకొక సంగతి జ్ఞాపకం వస్తున్నది. ఇది జరిగి ఇరవై ఏళ్లు దాటింది. ఆంధ్రదేశ సంచారంలో స్వామి గుంటూరు జిల్లా రేపల్లెలో మకాం చేస్తున్నారు. నా ప్రతి జన్మదినానికి స్వామిని సందర్శించి వారి ఆశీస్సులు పొంది రావడం నాకు అలవాటు. ఆ సంవత్సరం నా కుటుంబంతో సహా విజయవాడ నుంచి బస్సులో రేపల్లె బయలుదేరాను. కార్యక్రమం యావత్తు యథావిధిగా ముగిసింది. ఆ రోజు మధ్యాహ్నం మమ్ములనందరినీ అక్కడే మఠంలో భోంచేయమన్నారు. అందరం కలిసి వనభోజనంలా చెట్ల నీడన భుజిస్తున్నాము. ఎక్కడి నుంచి వచ్చారో ఏమో, మేము భోజనాలు చేసే చోట స్వామి ఒక బల్లపైన కూర్చున్నారు. మా విస్తళ్లలో వడ్డించిన శాకపాకాలు చూసి వాటిని గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. ఏ ఏ వంటకాలు ఏ ప్రాంతం వారు ఏ విధంగా తయారు చేస్తారో వివరంగా చెప్పసాగారు. స్వామి మాటలు వింటూ ఉంటే భోజన పదార్థాలు మాకు మరింత రుచిగా తోచాయి. వారి మాటలు ఆలకిస్తూ ఇన్ని విషయాలను గురించి ఇంత పరిజ్ఞానం పుట్టు సన్యాసి అయిన ఈ స్వామికి ఎలా అమరిందా అని ఆశ్చర్యపోతూ ఆనందంగా భోంచేస్తున్నాం. ఇంతలో ఎక్కడ్నుంచి ఊడిపడ్డాడో మఠం మేనేజర్ శ్రీ విశ్వనాథయ్యర్ దూరం నుంచే స్వామిని చూసి ఉరిమినట్టు బిగ్గరగా, స్వామికి ఇహ విశ్రాంతి అంటూ అక్కర్లేదా, పగళ్ళు రాత్రులు భక్తులతో సంభాషణలేనా అని అరిచాడు. విశ్వనాథయ్యరు ఎంతో కాలంగా మఠం మేనేజర్గా ఉండి పీఠాన్ని స్వామిని సేవిస్తున్నాడు. స్వామిపై ఆయనకు అంత స్వతంత్రం. కేక వింటూనే స్వామి గబగబా లేచి కాషాయం సర్దుకొని పసిపిల్లవాడు పరిగెత్తినట్టు మమ్మల్ని వదిలిపెట్టి పాకలోకి ప్రవేశించారు. భక్తులపై స్వామికి అంత అనురాగం. తన నిద్రాహారాలు ఆయనకొక లెక్కలోవి కావు. దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన బాయని భక్తిన్ గొలిచిన జనులర్షించిన నెలమిన్ రుచిరాన్నముగనే ఏను భుజింతున్ అని కుచేలోపాఖ్యానంలో శ్రీకృష్ణుడు అన్నట్టు స్వామికి మనం సమర్పించే టెంకాయలు అరటిపళ్ళు కావు. ఆ మహనీయునిపై మనకు గల భక్తి అమూల్యం. సౌజన్య సింధు స్వామి. సినిమాలు చిత్తశాంతి. నాట్యజీవనులైన భరతపుత్రులకు కొన్ని నియమాలుండేవి. నాటకంలో దంపతుల వేషాలు ధరించే స్త్రీ పురుషులు జీవితంలో దంపతులై ఉండాలే గాని పరపురుషునికి భార్యగా స్త్రీ నటించకూడదు. నేటి నాటకాలలోనూ సినిమాలలోనూ ఈ నియమాన్ని ఉల్లంఘించడం వల్ల సంఘంలో బహిరంగంగానేమి చాటుమాటుగానేమి అవినీతి ప్రబలిపోతున్నది. ఇంతకు నేటి సినిమాలు కామాది ప్రకోపనమే పనిగా పెట్టుకున్నవి. చిత్తశాంతిని ఆనందాన్ని చేకూర్చే నాటకాలు సినిమాలు మృగ్యమైనవి. జై సాయి మాస్టర్.